నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త సేవకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
శ్రీ గురుదత్. అక్క, అత్తాకోడల మధ్య ఉండేటటువంటి కాన్ఫ్లిక్ట్స్ అంటే గొడవలు ప్రతి ఇంట్లో, ఘర్ ఘర్ కి కహాని.
ప్రతి ఇంట్లో గూడా ఘర్ ఘర్‌కి కహాని. ఏ ఇంట్లో చూసినా కూడా అమ్మ! అత్తగారు గాని ఈవిడ నా తల్లి కాదు అంటారు. అలాగే ఎక్కడైనా అలాగే అంటారు.
ఎక్కడైనా ఇదే సహజం ఇది కదా. ఎక్కడో ఒక్కళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళని చూస్తే ముచ్చటేస్తుంది అసలు.
చాలా.
అత్తగారిని వదిలి ఉండలేకపోవడం, కోడల్ని వదిలి ఉండలేకపోవడం, అత్తగారికి ఆ సేవలు చేయడం, అత్తగారు కూడా అంతే ప్రేమగా ఇప్పుడు చూడటం అనేది చేస్తే ఖచ్చితంగా కొంతమంది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మా అత్తగారు నన్ను కష్టపెట్టింది, నేను కష్టపెడతా అని. ఎంత నీచమైన యాటిట్యూడ్ ఇది.
చాలా ఘోరమైన యాటిట్యూడ్.
తప్పు కదా అలాగా. నువ్వు కష్టపడ్డావు, నీ వచ్చిన కోడలు నువ్వు అలా కష్టపెట్టాలి.
చాలా.
అరే నేను పడింది ఇంకొకటి పడకూడదు, పగవాడికి కూడా ఆ కష్టం రాకూడదు అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. కోడల్ని అలాగా కష్టపెట్టేది. ఇక కోడళ్ళు కూడా చూస్తే వెంటనే విడగొట్టేయాలని చెప్పి, తల్లి బిడ్డల్ని విడగొట్టాలని, లేకపోతే తమ మాటే వినాలని. కోడళ్ళు ఏం తక్కువ తినరు, అత్తలు కూడా ఏం తక్కువ తినరు, ఇద్దరికిద్దరు సరిపోయారు.
ఇద్దరికిద్దరు సరిపోయారు.
<laughs>
అయితే పద్మిని, ఇక్కడ చాలా మార్పు తల్లిది చాలా ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటది పిల్లల మీద. ఒక పిల్ల అత్తగారింటికెళ్తుందన్నప్పుడు తల్లి బాధ్యత గూడా ఉంటుంది. నువ్వు ఇక నుంచి నీ అత్తగారు నీ తల్లి. నువ్వు తల్లి భావనతో చూసుకోవాలని.
అని పిల్లకి నేర్పుకోవాలి.
నేను నా పిల్లకి చెప్పుకున్నాను కాబట్టి ఇప్పుడు అందరికీ చెప్తున్నాను. నేను నా కూతురికి అలాగే చెప్పాను అత్తగారింటికి పంపించేటప్పుడు. ఇక నుంచి నీ అత్తగారు నీ తల్లి. ఏమని ఒక కోపమొచ్చి ఒక మాట అన్నా కూడా నేను నిన్నెలా అంటానో దాన్ని ఊహించుకో. అరే! మా అమ్మ అనేది గదా! అలా మా అత్తమ్మ పేరులోనే అత్తమ్మ అని పిలిచి అనుకో అని. కానీ నిజంగా ఆ దేవుడి దయతో నిజంగా ఆ దేవుడికి ఎన్ని నమస్కారాలు పెట్టుకోవాలి. మా వదిన గారు కూడా అంత మంచావిడ.
<laughs> దొరికారు కదా. అవును, ఆఫ్ స్క్రీన్ నాకు చాలా సార్లు చెప్పారు, చాలా మంచి వాళ్ళు మీ వియాలాట్.
అసలు చాలా అసలు ఏ విషయంలోనైనా ప్రియా, ప్రియా నా కోడలు ప్రియా, నా కోడలుంటే ఇలా చేసిచ్చే జ్యూస్.
<laughs>
అవునా! మీకు జ్యూస్ చేసిస్తదా? నాకు ఏ రోజు చేసివ్వలేదే అని నేను షాక్ తినేదాన్ని. అమ్మో! నా కోడలు నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఇలా తయారు చేసి పెట్టేస్తుంది అసలు. నా హెల్త్ కోసము ఇలా సబ్జా గింజలేసి, ఆ స్మూతీ అంట చేసిచ్చేది. స్మూతీ చేయటం వచ్చా ప్రియాకి? అంటే ఇలా నేను ఆశ్చర్యపోయిన సందర్భాలెన్నో.
అంటే తను అంతే ప్రేమించింది, అత్తగారు కూడా అంతే గౌరవంగా ఆ పిల్లని చూస్తారు, అంతేనా?
చాలా చాలా గౌరవంగా ఈ రోజుకి కూడా ప్రియాయే ఇది, ప్రియాయే అంటారు.
<chuckles> మరి మిస్ అవుతున్నారేమో ఇప్పుడు అమెరికాలో ఉన్నారు.
అంటే కొడుకు చాలా మిస్ అవుతున్నారు.
<laughs>
అంటే అందరూ కూడా అలా ఉండాలని అనుకుంటున్నాను. అది నిజంగా మనం చేసిన పూజా ఫలం అవ్వచ్చు, మనం చేసిన సాధన అవ్వచ్చు, మనది మన పిల్లలకొస్తుంది అని అంటాం కదా! చాలా సందర్భాల్లో అందరూ అంటే ప్రతి ఇంట్లో కూడా అత్త కోడలు కలిసుండాలని ప్రయత్నించాలి. ఎందుకు అనంటే ఆ తల్లి కొడుకుల్ని విడతీయటం వల్ల అది నీకు మంచిది కాదు రేపొద్దున్న. అలాగే భార్యాభర్తల్ని విడతీయటం గూడా అత్తగారికి మంచిది కాదు. ప్రతి అత్తగారు గూడా తల్లిలా ఆలోచించాలి. అంటే నా కూతురులా భావించాలి. ప్రతి అత్తగారు గూడా కోడల్లా చూడకూడదు. నా కూతురు అని భావించాలి.
అసలు అట్లా జరగని పని అక్క. ఎందుకంటే బ్రాటప్ లోనే ఉందో లేకపోతే మరి అది ఇక్కడ గ్రహస్థితో ఏదో తెలియదు కానీ అలా చూడలేని పక్షాన్నే ఉన్నారు చాలా మంది.
అలాగే ఉన్నారు.
ఎట్లా మరి వీళ్ళిద్దరిని సమన్వయపరచడం ఎట్లా? <chuckles>
అసలు అలా చూడాలి. అలాంటి భావనలు తీసుకురండి. చాలా మంది మంచి వాళ్ళున్నారు పద్మిని.
ఉన్నారు, ఉన్నారు.
నా ఫ్రెండ్ ఉమా అని ఉంటుంది. ఆవిడ వాళ్ళ వియంకురాలు ఇద్దరు ఎంత స్నేహంగా ఉంటారనంటే ఇంకా ప్రాణం అన్నమాట. అంటే ఆదర్శం వీళ్ళందరికీ అని చెప్పుకోవచ్చు.
అదృష్టం అక్క అది. అంటే ఎక్కడో గాని ఉంటారు కదా, అదృష్టం అది, అది నిజంగా.
అదృష్టం. చాలా అదృష్టం అన్నమాట. అయితే ఇలా అంటే మీకు మీ అత్తగారికి కుదరాలి. అంటే మంచి సంబంధాలుండాలి. నాకు నా కోడలికి మంచి సంబంధ బాంధవ్యాలుండాలని. కొన్ని ఇళ్లల్లో అత్తగారు పరితపిస్తూ ఉంటుంది. కొన్ని ఇళ్లల్లో కోడలు పరితపిస్తూ ఉంటుంది. ఉండాలి అనే కోరుకోవాలి గానీ విడిపోవాలని ఎవరు కోరుకోకండి. ఎందుకనంటే మీరేది కోరుకుంటారో అదే మీ పిల్లల నుంచి మీకొస్తుంది. ఎందుకనే ఎప్పుడైనా సరే ఒక మంచే జరగాలని కోరుకోండి. ఇంకా మీరు మంచి కోరుకున్నా ఆవిడ చెడే చేసిందనుకోండి, ఆవిడ విజ్ఞతకు వదిలేసేయండి.
మన ధర్మం మనం పాటించాలి.
మన ధర్మం మనం పాటించాలి. అత్తా కోడళ్ళు చక్కగా కలిసుండాలి. ఇలాంటి గొడవలు లేకుండా ఉండాలి అనంటే కొన్ని చెప్తాను. ఏం చేయాలంటే ప్రతి శుక్రవారం కూడా దీనికి మెయిన్ గ్రహం కారణము శుక్రుడు.
ప్రేమ కదా మరి.
ప్రేమ భార్యాభర్తల ప్రేమకి శుక్రుడే.
<chuckles> అవును. అమ్మో!
అత్తా కోడళ్ళ ప్రేమకి శుక్రుడే.
శుక్రుడు చాలా వైటల్ రోల్ ని ప్లే చేస్తాడు.
చాలా చాలా వైటల్ రోల్‌ని ప్లే చేస్తాడు.
<laughs> రైట్.
అయితే ఏం చేయాలి అనంటే వీళ్ళు ప్రతి శుక్రవారం కూడా ఆర్ఘ్యం సూర్యుడికి సమర్పించినప్పుడు కుంకుమ వేసి ఆర్ఘ్యం సమర్పించాలి.
అర్ఘ్యం.
అలా 5 శుక్రవారాలు చేయాలి.
కుంకుమేసా?
కుంకుమ వేసి నీళ్ళల్లో ఆర్ఘ్యం సూర్యభగవానుడికి సమర్పించాలి. అనుకోని మనసులో నేను మా అత్తగారు కలిసి ఉండాలి. మా ఇంట్లో మంచి ప్రశాంతమైన వాతావరణం రావాలి. మా ఇంట్లో ఎటువంటి గొడవలు జరగకూడదు అని. అలా కుంకుమ కలిపిన ఆర్ఘ్యము సూర్యభగవానుడికి ఇచ్చేసి, తర్వాత శుక్రవారం రోజు వైట్ థింగ్స్ ఏమైనా ప్రసాదంగా చేసి గుడి దగ్గరికి వెళ్ళి, అమ్మవారి గుడి దగ్గరికెళ్ళి అక్కడ పంచిపెట్టండి.
అర్ఘ్యం ఇస్తాం. దద్దోజనం,
దద్దోజనము, లేదంటే క్షీరాన్నము అలాంటివి. చక్కగా మీ అత్తగారికి ఏదైనా ఒక వెండి వస్తువు గిఫ్ట్ ఇవ్వండి.
గిఫ్ట్ చక్కగా కుందులు ఇవ్వచ్చు, పట్టీలు ఇవ్వచ్చు.
ఆ! వెండి వస్తువు. వైట్ కదా! ఏవైనా ఇవ్వచ్చు. కుందులు, పట్టీలు ఇవ్వచ్చు, కుందులు ఇవ్వచ్చు. అలాగే మీరు మీ అత్తగారు కలిసి చేసే ప్రతి పనిలో కిచెన్‌లో కలిపి వంట చేయండి. అంటే వంట చేయండి అనంటే ఒకరు కట్ చేసి ఇవ్వటము, ఒకరు నేను వండుతాను అంటము.
<laughs> అమ్మ బాబోయ్,
అంటే ఆ కెమిస్ట్రీ మీరు అలవాటు వర్కౌట్ చేసుకోండి.
వర్కౌట్ చేయాలి,
అలా చేయటం కూడా కలిసొస్తది. కిచెన్‌లో కలిసి ఉండటం వల్ల. ఎక్కువ మాటలు అత్తాకోడళ్ళు కిచెన్‌లోనే జరుగుతాయి.
అవును,
ఎక్కడా జరగవు. కిచెన్ వంటింట్లోనే జరుగుతాయి కాబట్టి ఆ వంటింట్లోనే
ట్రూ.
ఇద్దరు కలిసి ఎందుకు చేయమన్నానంటే, ఇద్దరు కలిసి చేసిన వంటని ఏదైనా అన్నం అవ్వచ్చు, కూర అవ్వచ్చు తీసి చపాతీ చేస్తే ఫస్ట్ చపాతీ బెల్లం కలిపి ఆవుకి పెట్టాలి. ఆవుకి పెట్టాలన్నమాట తీసి. అంటే ఆ టైంకి ఆవు వస్తుందా అనే సందేహం కూడా రావచ్చు.
తీసుకెళ్ళి ఆవులు ఉన్న దగ్గరికి వెళ్ళి పెట్టాలి.
పెట్టాలి.
<laughs> రైట్.
అంటే ఈ సమస్య తీరటానికి. లేదు అనంటే వండిన అన్నంని తీసుకెళ్ళి కాకికి పెట్టాలి. దానివల్ల కూడా చాలా కెమిస్ట్రీ కుదురుతుంది.
ప్రతిరోజు పెట్టేయటం వెళ్ళి బాల్కనీస్లో.
కొన్ని రోజులు అంటే మీ పరిస్థితులు చక్కబడే వరకు, ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం వచ్చే వరకు, సూటిపోటి మాటలు అనకుండా ఉండే వరకు. అందుకే అత్త, కోడళ్ళు ఇద్దరి చేతిలోనే ఉంటుంది. ఈ సంబంధ బాంధవ్యాల్ని ఎలా కలుపుకోవాలి, ఎలా వెళ్ళాలి అనేది. ఇలా చిన్న చిన్న ఈ రెమెడీస్ చేసుకుంటే గనక చక్కగా వాళ్ళలో మంచి ప్రేమ, అనురాగాలు కూడా పెరుగుతాయి.
తప్పకుండా తప్పకుండా చాలా చక్కటి రెమెడీస్ చెప్పారు. డెఫినెట్ గా అర్థం చేసుకోవాలి, ఎప్పటికప్పుడు మార్పు తెచ్చుకోవాలి,
తెచ్చుకోవాలి. అలా అంటే ఆవిడ అన్నప్పుడే మీరు అనాలి, గొడవలు పెంచుకోవాలని కాదు.
రైట్,
పరిస్థితులకు అనుకూలంగా మీరు చేసుకోండి.
ప్రవర్తించాలి,
ఈ రెమెడీస్ చేసుకోండి. చక్కటి పరిష్కారాలు, చక్కటి ఫలితాన్ని ఇది తప్పకుండా ఇస్తుంది.
ఫలితం. రైట్ అక్క, thank you so very much.
<chuckles> నమస్తే.
నమస్తే.